మనిషికి మనిషికి మధ్య అంతరం పెరుగుతుంది. టెక్నాలజీ గుప్పెట్లో మానవ సంబంధాలు అడుగంటిపోతున్నాయి. ఇది ఎంతటి పతనానికి దారితీస్తుందో ఊహకందటం లేదు. కళ్ళెదుట పక్కవాడి ప్రాణం పోతున్నా ఆఫీస్ టైం అయిపోతుందని పరుగులు పెడుతున్న యాంత్రిక జీవితంలో ఎమోషన్స్కి చోటు దొరకటం కష్టమైపోయింది. దానికి తగ్గట్టు ఇప్పుడు వస్తున్న సినిమాలు కూడా కేవలం రికార్డులను టార్గెట్ చేస్తూ డబ్బులే పరమావధిగా అర్థం పర్థం లేని కాన్సెప్ట్స్తో స్టాండర్డ్స్ తగ్గించటమే పనిగా పెట్టుకున్నాయి. క్లాసిక్, ఆల్ టైమ్ లాంటి ఉపమానాలు జోడించే అర్హత దేనికి ఉండటం లేదు. అలాంటిది 30 ఏళ్ల క్రితమే మనుషుల మధ్య అనుబంధాలకున్న గొప్పతనాన్ని అద్భుతంగా తెరపై ఆవిష్కరిస్తూ ఉమ్మడి కుటుంబంలోని ఆనందాన్ని, పెద్దరికానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని చక్కగా చూపించిన చిత్రం పెదరాయుడు. జూన్ 15 3 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒకసారి టైం మిషన్లోకి వెళ్ళి దీని విశేషాలు తెలుసుకుందాం. 1994 సంవత్సరం తమిళంలో నాట్టమై విడుదలైంది. గ్రామ పెద్ద షణ్ముగం, అతని తమ్ముడు పశుపతిగా శరత్ కుమార్ డ్యూయల్ రోల్లో ఫ్లాష్ బ్యాక్లో వీళ్ళ తండ్రిగా విజయ్ కుమార్ నటించారు. ఈ రోడ్ సుందర్ అందించిన కథకు కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహించారు. సిల్వర్ జూబ్లీ ఆడటంతో పాటు ఆ సంవత్సరంలోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. నిర్మాత ఆర్బి చౌదరికి కనకవర్షం కురిపించింది. ఆ సినిమా చూసి విపరీతంగా ఆకర్షితులైన సూపర్ స్టార్ Rajinikanth వెంటనే తన స్నేహితుడు మోహన్ బాబుకి ఆగా మేఘాల మీద ఫోన్ చేసి హక్కులు కొనమని హుకుం జారీ చేశారు. అంతేకాదు, చిన్నదైనా సరే సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే రాయుడు పాత్ర వేస్తానని హామీ ఇచ్చారు. అప్పటికే వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నారు మోహన్ బాబు. అంతా నమ్మకంగా చెప్పడంతో స్నేహితుడు మాట కాదనలేక కొనేశారు. రీమేక్స్లో సిద్ధహస్తుడైన రవిరాజా పినిశెట్టిని దర్శకుడుగా తీసుకున్నారు. లైఫ్ అండ్ డెత్ గేమ్ లాగా తన సొంత బ్యానర్ మీద ఈ సినిమా తీయాలని డిసైడ్ అయ్యారు కలెక్షన్ కింగ్. ఆ సమయంలో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న రజనీ అన్నట్టు ఇది తన జీవితాన్ని మలుపు తిప్పుతుందనే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. తర్వాత జరిగింది సువర్ణ అక్షరాలతో లిఖించిన చరిత్ర. ప్రతి అణువులో గొప్పతనం నింపుకున్న కథ పెదరాయుడు. నీతి నిజాయితీని నమ్ముకొని తమ తీర్పుల మీద ఆధారపడిన ఊరి కోసం పాపారాయుడు కుటుంబం చూపించే నిబద్ధత, త్యాగమే ఈ చిత్ర నేపథ్యం. భార్యాభర్తల మధ్య అనుబంధం, అన్నాదమ్ముల మధ్య నమ్మకం, పెద్దల పట్ల ఉండాల్సిన గౌరవం, తప్పు చేయకూడదనే బాధ్యత, ఇలా అన్ని అంశాలను సూదిలో దారం గుచ్చినంత నేర్పుగా రాసుకున్నారు. పెదరాయుడు వచ్చి 25 ఏళ్ళు అవుతున్నా ఆ పాత్రలో ఇంకొకరిని ఊహించుకోవటం అంటే కష్టమనే రీతిలో ఆ పాత్రకు జీవం పోశారు కళా ప్రపూర్ణ మోహన్ బాబు. తనను కలెక్షన్ కింగ్ అని ఎందుకంటారో మరోసారి రుజువు చేశారు. పెదరాయుడుగా మోహన్ బాబు వేసిన ముద్ర ఎంత బలమైందంటే అలాంటి పాత్రలు ఇతర హీరోలు వేసినా అవేవి పెదరాయుడు కొనుగోటికి సరితూగలేదు. అంత గొప్పగా ఈ పాత్రలో జీవించారు మోహన్ బాబు. అహంకారంతో మిడిసిపడుతున్న సౌందర్యకు బుద్ధి చెప్పే సీన్లో ఇంగ్లీష్లో పలికే డైలాగ్స్కు ఈల లేసింది అక్షరం ముక్కరాని మాసోడే. గుడిమెట్ల దగ్గర మేనత్త కళ్ళు తిరిగి పడిపోతే నీళ్ళివ్వలేక నిస్సహాయ పరిస్థితుల్లో ఊరంతా గౌరవించే పెద్ద మనిషిగా తన ప్రవర్తనలో, నడవడికలో మోహన్ బాబు చూపించిన నటనకు ఫిదా కాని వారు ఎవరూ లేరు.
ఇక రాయుడు భారీగా భానుప్రియ కెరియర్లోనే ఒక మంచి పాత్ర వేశారు. డమడమా గుండె డమరుకం పాటలో ఆవిడ హుషారుగా నర్తిస్తుంటే విజిళ్లతో కొన్ని క్షణాలు థియేటర్లో గోలగోల. రాజా రవీంద్ర, ఎంఎస్ నారాయణ, కైకాల సత్యనారాయణ, జయంతి, చలపతిరావు, బ్రహ్మానందం, బాబు మోహన్ తదితరులు ఆయా పాత్రలకు అతికినట్టుగా సరిపోవటమే కాదు, దర్శకుడికి కావలసిన అవుట్పుట్ని 100కి 100% ఇచ్చేశారు. వీళ్ళందరూ ఒక ఎత్తు. ఫ్లాష్ బ్యాక్లో 20 నిమిషాల పాటు కనిపించే పాపారాయుడి పాత్రలో చెలరేగిన సూపర్ స్టార్ రజనీకాంత్ మరొక ఎత్తు. అసలు రజనీకాంత్ ఎపిసోడ్ కోసమే 1కి 10 సార్లు సినిమాను చూసిన వాళ్ళు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. తన తీర్పుకు తిరుగులేదనే సంకేతాన్ని ఇస్తున్నట్లు కండువాని భుజంపైకి ఎగరేసి తిరగేయటం, పశుపతి పని మనిషిని మానభంగం చేసిన కేసులో తీర్పు చేసేటప్పుడు చూపించే ఎక్స్ప్రెషన్స్, తీర్పు ఇచ్చాక చుట్టకాల్చుకుంటూ గుర్రపు బగ్గీ మీదకి ఎక్కే సిగ్నేచర్ స్టైల్, వీటినే కదా ఫ్యాన్స్ గులామయ్యారనిపిస్తుంది. ఇవన్నీ ఒరిజినల్ తమిళ్ వర్షన్లో లేవు. విజయ్ కుమార్ పాత్రకు ఇంత బిల్డప్ ఇవ్వటం కుదరలేదు. కానీ ఇక్కడ రజనీకాంత్ చేయటంతో ఇవన్నీ బ్రహ్మాండంగా క్లిక్ అయ్యాయి. చంటి, బలరామకృష్ణులు, కొండపల్లి రాజా, ఎం ధర్మరాజు, ఎంఏ లాంటి సూపర్ హిట్స్తో రీమేకులకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయాడు దర్శకుడు రవిరాజా పినిశెట్టి. పూర్తి గ్రామీణ నేపథ్యంలో సిటీ బ్యాక్గ్రౌండ్ కనిపించకుండా భారీ తరాగణంతో తన చేతిలో పెట్టిన ఈ సినిమాను రవిరాజా అంతే జాగ్రత్తగా గొప్ప శిల్పాన్ని చెక్కిన నైపుణ్యాన్ని చూపించారు. తమిళ సినిమాను మక్కీకి మక్కీ తీస్తే ఇంతలా ఆదరించేవారు కాదేమో అన్న సందేహం ముందే కలిగింది కాబట్టే చాలా మార్పులు చేశారు. ఇందులో రచయిత స్వర్గీయ సత్యమూర్తి పాత్ర ఎంతో ఉంది. సంభాషణలు తూటాల్లా పేలాయి, మార్పులు గొప్పగా పండాయి. ఉదాహరణకు ఒరిజినల్ వర్షన్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే పాపారాయుడు పాత్రకు చొక్కా లాంటి ఆచ్ఛాదన లేకుండా అర్ధనగ్నంగా ఉంటుంది. అది అక్కడ నేటివిటీ. కానీ తెలుగు నేటివిటీకి సూట్ అవ్వదని పెదరాయుడు గెటప్లోని కొద్ది మార్పులతో పాపారాయుడికి వేశారు. రజనీకాంత్ మేనరిజమ్స్ కొత్తగా ఉండేటట్లు జోడించారు. రజనీ పాత్ర ఇంతగా క్లిక్ అవటం వల్ల మళ్ళీ దీన్ని తమిళ్లో డబ్ చేసిన 100 రోజులు ఆడింది. సెంటిమెంటు, ఎమోషన్ ఎక్కడా బ్యాలెన్స్ తప్పకుండా స్క్రీన్ ప్లే రాసుకోవటంలో బోర్ కొట్టే సమస్య రాలేదు. పల్లెటూరు వాతావరణమైన అర్బన్ ఆడియన్స్ కూడా ఈ సినిమాకు కనెక్ట్ అయ్యారంటే దానికి కారణం తెలుగు ప్రేక్షకుల పల్స్ పట్టుకోవటమే. సూటిగా గుండెల్లోకి వెళ్లిపోయే మాటలతో సత్యమూర్తి గారు ఆద్యంతం గొప్ప సంభాషణలు రాశారు. ఇక కోటి సంగీతం ఈ సినిమాని ఇంకో మెట్టు పైకి తీసుకెళ్ళింది. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే పాట తప్ప మిగిలిన 4 సాంగ్స్ సొంతంగా ట్యూన్స్ చేసుకున్నారు. ముఖ్యంగా కదిలే కాలమా కాసేపు ఆగవమ్మ పాట ఇప్పటిదాకా శ్రీమంతానికి సంబంధించిన టాలీవుడ్ పాటల్లోనే అత్యుత్తమం. హీరోనే నిర్మాత కావడంతో రాజీ పడలేదు. పైగా ఇది భారీ బడ్జెట్ డిమాండ్ చేయని సబ్జెక్ట్ కాబట్టి ఆ అవసరం కూడా పడలేదు. 1995 జూన్ 15 పెదరాయుడు విడుదలైంది. అంచనాలు మామూలుగానే ఉన్నాయి. అదే రోజు megastar Chiranjeevi Bigg Boss release. దాని దెబ్బకు పెదరాయుడు నిలబడుతుందా అనే అనుమానం ట్రేడ్లో ఉండేది. కానీ మొదటి వారంలోనే సీన్ రివర్స్. 2-3 రోజులు గడిచాయి. అన్ని చోట్ల పెదరాయుడికి సూపర్ హిట్ టాక్ వచ్చేసింది. క్రమక్రమంగా సినిమా హాలు కిటకిటలాడటం మొదలయ్యాయి. టికెట్ల కోసం జనాలు కొట్టుకోవటం మొదలుపెట్టారు. ప్రింట్ల సంఖ్య పెరుగుతోంది. వస్తున్న వసూలు చూసి డిస్ట్రిబ్యూటర్లకు గుండాగినంత పనైంది.
డబ్బు లెక్కెట్టుకోవటానికి మెషిన్ కావాలి అనేంతగా కౌంటర్లు కిక్కిరిసిపోతున్నాయి. అప్పటిదాకా ఘరానా మొగుడు రాసుకున్న 10 కోట్ల రికార్డుని 2 కోట్ల మార్జిన్తో పెదరాయుడు పడగొట్టాడు. 100 రోజుల సెంటర్స్ విషయంలో కూడా దాని పేరిట ఉన్న 39 రికార్డులను ఒక్క సెంటర్ తేడాతో 40 కేంద్రాల్లో శతదినోత్సవం చేసుకుని తుడిచేశాడు. Repeat run, re release, centres షిఫ్టింగ్స్లో కూడా రికార్డ్స్ సృష్టించడం పెదరాయుడికే చెల్లింది. కుటుంబంలో పెద్దలకు ఇవ్వాల్సిన గౌరవ అభిమానాలు, కలిసిన్నప్పుడు వచ్చే లాభాలు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తిత్వ లక్షణాలు అలవడాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి క్లాసులకు వెళ్లాల్సిన అవసరం లేదు. పెదరాయుడు పాత్రే ట్రైనర్గా అన్ని పాఠాలు చెబుతుంది. కావాలంటే చూడండి, మీరే ఒప్పుకుంటారు. అందుకే 30 వసంతాలు నిండిన పెదరాయుడు ఎప్పటికీ నిత్య యవ్వనుడే.